Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
Gudur మండలంలోని గ్రామాలలో ఉన్న ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కెవి నారాయణ అన్నారు. గూడూరు మండలంలోని గ్రామాలలో నెలకొన్న ప్రజా సమస్యల పరిష్కారం కొరకు గూడూరు ఎంఆర్ఓ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం సిపిఎం ప్రాంతీయ కమిటీ సభ్యులు వెంకటేశ్వర్లు రవిల అధ్యక్షతన జరిగింది. ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కెవి నారాయణ, ప్రాంతీయ కార్యదర్శి జె మోహన్లు మాట్లాడుతూ, సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రజా చైతన్య యాత్ర గూడూరు మండలంలోని గ్రామాలలో నిర్వహించడం జరిగింది. గ్రామాలలో పర్యటనకు వెళ్లిన సందర్భంగా అనేక స్థానిక ప్రజా సంస్థలు సిపిఎం బృందం దృష్టికి రావడం జరిగింది. చనగొంట్ల గ్రామంలో బస్టాండ్లో ఉన్న కుంటలో డ్రైనేజ్ కాలువ నీరుతో నిండి దుర్వాసన వెదజల్లుతూ దోమల బెడద అధికమై ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, కుంటను శుభ్రం చేసి రక్షణ కూడా నిర్మించి ఎల్ఎల్సి కాలువ ద్వారా నీటితో నింపి గ్రామ ప్రజలకు మంచినీటిని అందించాలని, గ్రామంలో 2 ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించి వృధాగా పోతున్న నీటిని స్టోరేజ్ చేసి ప్రజలకు తాగునీరు అందించాలని, కె నాగలాపురం, పెంచు కలపాడు గ్రామాలలో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నదని, ప్రజలు త్రాగునీటి కోసం ఇతర గ్రామాలకు వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, వేసవకాలం ప్రారంభం కావడంతో త్రాగునీటి సమస్య మరింత తీవ్రతరంగా మారిందని, వెంటనే చిన్నరాయని రిజర్వాయర్ నుండి పైప్ లైన్ ద్వారా నాగలాపురం, పెంచుకలపాడు గ్రామాల్లోని ప్రజలకు త్రాగునీటిని అందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో గూడూరు సిపిఎం నాయకులు మధు, సొంకన్న, చనగొండ్ల సిపిఎం నాయకులు సుధాకర్, నాగప్ప, నాగలాపురం సిపిఎం నాయకులు సత్యాలు, జయశేఖర్, విజయ్ కుమార్ మరియు హమాలీ కార్మికులు అంజీ, గోపి, భూత రామాంజనేయులు, అయ్యవారి మద్దిలేటి, మోహన్ రంగడు, రమేష్, శివ, నాగయ్య మరియు హమాలీ కార్మికులు పాల్గొన్నారు.